రామ హరే కృష్ణ. అది కూర్మాం గ్రామం. సరళ జీవనం, ఉన్నత చింతన అనేదే వాళ్ళ లక్ష్యం. వాళ్ళు ట్యాపులు వాడరు, బావి నీళ్ళు మాత్రం వాడతారు. కరెంటు వాడరు, దీపాలు మాత్రం పెట్టుకుంటారు. నగర జీవితం నిషిద్ధం, పల్లె జీవితం ప్రశాంతం అనేది వాళ్ళ వాదన. ఏ రకమైనటువంటి సెల్ ఫోన్లు కానీ రేడియేషన్ సంబంధించినటువంటి వస్తువులు కానీ వాళ్ళు ఏమీ వాడరు. వాళ్ళు ప్రశాంతంగా వారి పంటలను వాళ్ళే పండించుకొని వాళ్ళు తినాలనేది వాళ్ళ ఉద్దేశం. ఏ ట్యాప్ వాడకుండా బావిలో నీళ్ళు మాత్రమే తోడుకుంటూ ఉపయోగించుకుంటారు. ఏ ఎరువులు వాడిన పంటలు మాత్రమే వాళ్ళు తింటారు. అటువంటి జీవనానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. 5 కుటుంబాలుగా ఇక్కడ ఉద్భవించి తర్వాత 15 కుటుంబాలుగా పెరిగాయి. వారి పనులు వాళ్ళే చేసుకొని వాళ్ళు తదనంతరం వాళ్ళకు వచ్చే వారసులను కూడా ఈ సంస్కృతి సంప్రదాయాలకి వాళ్ళు అలవాటు చేస్తున్నారు. మన భారతదేశంలో పూర్వీకులు ఎలాగైతే జీవించారో అదే జీవన విధానం, ఏ టెక్నాలజీ ఉపయోగించకుండా బతకాలనేదే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. సేంద్రియ ఎరువులతో పండించినటువంటి పంటలను కూడా మనం ఇక్కడ చూడవచ్చు. వాళ్ళు ఏ విధమైనటువంటి జీవన విధానాన్ని ఎంచుకున్నారో వారి మాటల్లోనే మనం ఇప్పుడు వాళ్ళకి కొన్ని ప్రశ్నలతో అడుగుతున్నాము, వినండి.
5 సంవత్సరాలు అయిందండి కూర్మగ్రామం స్థాపించి. ఈ కూర్మగ్రామం యొక్క మామూలుగా ఇక్కడ ఎలక్ట్రిసిటీ అనేది పూర్తిగా ఉపయోగించమండి. దానికి కారణం ఏంటంటే సరళంగా జీవించడం, వీలైనంత వరకు.
అంటే నో పవర్ అండి, ఓన్లీ దీపాలే.
ఓన్లీ దీపాలండి, ఓన్లీ దీపాలే. తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ 16 కుటుంబాలు ఉన్నారు. అందులో 8 మంది వ్యవసాయం చేస్తారు, 8 కుటుంబాలు. మిగతా వాళ్ళందరూ బట్టలు నేయడం, ఇటుకలు తయారు చేయడం, కుండలు తయారు చేయడం, ఇలా అనేక వృత్తులు చేస్తాము.
చేతులు.
తర్వాత వస్తు మార్పిడి జీవన విధానం.
అవును
తర్వాత వచ్చి ఇంకా భగవంతుడి సేవ వచ్చి రాధాకృష్ణులకి ఉదయం 4:30కి ఆరతి ఉంటుంది, సాయంత్రం 6:30కి ఆరతి ఉంటుంది. సో ప్రతిరోజు అందరూ 3, 3:30 కల్లా ఉదయం లేస్తారు కంపల్సరీగా.
అవును,
సాయంత్రం 8 లోపల అందరు నిద్రపోతారు అనమాట.
పడుకుంటారు.
తర్వాత వచ్చి సాయంత్రము దీపాలు, ఇప్పుడు మీరు ఆ లాంతర్లు చూస్తున్నారు కదా, ఆ లాంతర్లు అవి ఉపయోగిస్తామండి.
అవును,
అందులో దీపాలు పెట్టుకొని నూనె దీపాలు. ఇక్కడ వచ్చేసి ఇంకా మీరు ఎప్పుడైనా ఒక 4 రోజులు మీరు కుటుంబంతో వచ్చి ఉండాలంటే కూడా గెస్ట్ హౌసెస్ కట్టాము రీసెంట్గా.
కట్టారండి.
సో మీరు కూడా వచ్చి స్టే చేయడానికి అవకాశం ఉందండి.
మొత్తం ఏరియా ఎంత స్వామి?
ఇది మొత్తం 60 ఎకరాలండి, మొత్తము 60 ఎకరాలు.
60 ఎకరాలు.
అందులో 25 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం.
20.
ఇదంతా పరమ పూజ్య భక్తి వికాస స్వామి అని మా గురువు గారు అనమాట.
అవును.
ఆయన దీనికి మొత్తం ఫౌండర్. ఈ ల్యాండ్ అంతా పర్చేస్ చేయడం, ఈ విధంగా ఇల్లు కట్టడం, ఇదంతా పర్చేస్ చేసిందండి.
అంటే 60 ఎకరాలు పర్చేస్ చేసిందా గవర్నమెంట్ డొనేట్ చేసిందా? అంత పర్చేజ్ చేశారు ఇస్కాన్ కాదు.
పచ్చడి.
ఇస్కాన్ కాదండి, మా గురువు గారు తన సొంతగా ఇది పర్చేస్ చేశారు.
ఇది ఇస్కాన్ ఏం కాదండి, ఇది మామూలుగా ఇస్కాన్ భక్తులం మేమందరము.
ఇస్కాన్ కాదు. అవును.
కానీ సొంతగా ఇప్పుడు మా పిల్లల్ని బయట ఉద్యోగాలు ఇవన్నీ పంపివ్వకుండా పూర్వం ఏ విధంగా ఉండేదాన్ని ప్రయత్నిస్తే మా గురువు గారు ఇలా మా అందరికీ గైడ్ చేశారనమాట. ఇలా వస్తు మార్పిడి జీవనం చేయండి, మీ పిల్లల్ని మీరే చదివించుకోండి, ఇక్కడే వృత్తి నేర్చుకోండి, ఇక్కడే వివాహము, వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు అన్నీ ఇక్కడే జరిగేటట్టు చూడండి అని.
ఇది మీరు ఒక సొసైటీ ఫామ్ చేస్తారు అన్నమాట.
సో ఇంకెక్కడికి ఉద్యోగాలన్న వేట ఇట్లా పరిగెత్తకండి అని చెప్పారు. సో అంటే యాక్చువల్గా సక్సెస్ ఫెయిల్యూర్ అన్నది స్పిరిచువల్గానే చూడాలి.
అవును,
ఎందుకంటే ఇప్పుడు మనిషి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు బీటెక్ ఎంటెక్ చేసి ఒక 2-3 కోట్లు సంపాదించాడు అనుకోండి, 3 crores. తను చనిపోయాక మళ్ళీ నెక్స్ట్ జన్మ అనేది జీరో అనమాట.
సేమ్ జీరో, మళ్ళీ జీరో స్టార్ట్ అవ్వాలి, స్టార్ట్ అవ్వాలి.
మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవ్వాలి. లేదు నా పూర్వ ఆస్తి ఉంది, నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అని అంటే నడవదు.
నడవదు.
తను మనిషి జన్మ ఎత్తినా జంతు జన్మ ఎత్తినా కూడా నెక్స్ట్ జన్మ వెళ్ళంగానే జీరో అవుతుంది.
అవును.
యాక్చువల్గా మనిషి లక్ష్యం ఏంటంటే తను భగవంతుడి యొక్క మనిషి లక్ష్యం ఏంటంటే తను మానవ జన్మ పొందిన తర్వాత 84 లక్షల జంతు జన్మలు ఎత్తాలండి, మానవ జన్మ వస్తుంది.
వచ్చాము. అవును, తర్వాత మళ్ళీ మానవ జన్మ వస్తుంది.
మళ్ళీ ఈ సర్కిల్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో ఇంత విలువైన మానవ జన్మ మనం భగవంతుడి సేవ గురించి ఎక్కువ సమయం కేటాయించాలి. సో ఇప్పుడు ఏదైతే అడ్వాన్స్మెంట్ అంటున్నారో మీకు కూడా తెలుసు ఎంత అడ్వాన్స్ అవుతున్నారు.
కరోనా.
కరోనా అని కూడా కాదు, మామూలుగా అందరూ ఎటు చూసినా యాక్సిడెంట్స్, తర్వాత ఆయువు తగ్గిపోతుంది, అనేక కొత్త కొత్త సమస్యలు వస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా. తొందరగానే ఏజ్ కూడా ఇప్పుడు 80, 70 కాదు, అందరు 50sకి ఇలా మీరు చూస్తున్నారు కదా. అలానే మేము టెక్నాలజీ కూడా మాకు
జీవన పరిమాణం చెప్తారు.
ఇటు వచ్చేయండి శ్యామ్ గారు, ఇటు వచ్చి లేడీస్ అంటున్నారు, జెంట్స్
మేము టెక్నాలజీ
అందరు రండి.
అదేనండి, ఎక్కువ సమయం మాకు భగవంతుడి యొక్క భక్తి చేసుకోవడానికి ఇక్కడ అనుకూలంగా ఉంటుంది అనమాట.
అదే.
సో అందుకని మేము ప్రస్తుతం ఉన్న నగర జీవితాలతో పరిగెట్టట్లేదు.
ఉమ్,
ఆ మనిషికి కావాల్సిన ఆహారము, ఇల్లు, బట్ట, ఇవి కనీస అవసరాలు కాబట్టి ఇవి సేకరించుకుంటున్నాము.
అవును.
తర్వాత ఎవరైనా వచ్చిన వాళ్ళకి మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేస్తున్నాం.
అవును. ఇప్పుడు ఈ డొనేషన్స్ ఇవన్నీ మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఈ డొనేషన్స్ అన్నీ కూడా ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మందిరం కట్టాలి.
ఆ,
మందిరం కదా,
ఇప్పుడు ఆ బట్ట, ఇల్లు, ఆహారం మా ఖర్చులు మా వస్తు మార్పిడితో సరిపోతున్నాయి.
ఓకే.
కానీ ఇప్పుడు ప్రతిరోజు వచ్చిన వాళ్ళందరికీ మధ్యాహ్నం భోజనం ఉంటుంది ఇక్కడ.
భోజనం పెట్టాలి. అవును, మందిరం కట్టాలి.
ప్రతి ఆదివారం 500 మంది విజిటర్స్కి భోజనం పెడుతున్నాం ప్రతి ఆదివారం కూడా.
ఓకే.
తర్వాత వచ్చిన వాళ్ళకు గెస్ట్ హౌసెస్ ఉండడానికి ఒక 4 రోజులు
ఓకే.
కడుతుంది.
సదుపాయం, దానికి ఏం ఛార్జెస్ చేయట్లేదు.
ఓకే.
ఎవరైనా భక్తి చేయాలి అనుకుంటే వాళ్ళు వచ్చి 4 days ఉండొచ్చు, ఎలాంటి ఛార్జెస్ లేవు ఉండడానికి, భోజనానికి.
అవును.
సో ఇప్పుడు ఎవరైనా దాతలు విరాళం ఇస్తేనే ఈ యొక్క దీపాలు వెలిగించడం, ఈ నూనె ఖర్చు, ఇట్లాంటివన్నీ కూడా పైన ఖర్చులన్నీ
అదే.
అవును, మెయింటెనెన్స్ కాస్ట్ అవ్వాలి కదా.
వెళ్ళిపోతాయి.
మెయింటైన్.
అలా. సో అందుకని ప్లస్ మాకు ప్రచారం కూడా, ఇప్పుడు ఉదాహరణకు బుక్స్ ఉన్నాయి, ఆ బుక్స్ కూడా మేము పర్చేస్ చేసి దాని గురించి వివరించడం, భగవద్గీత, భాగవతం, సో అలాంటి వాటికి.
అవును. ఓకే.
కానీ పర్సనల్గా జీవించడానికి ఇక్కడ ఉన్న కుటుంబాలకి ఏం అవసరం ఉండదు ధనం. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకు బట్టలు ఇక్కడ నేస్తాం, ఇది ఒకసారి నేసామంటే 2 సంవత్సరాలు ఇవే బట్టలు, ఇంకా వేరేవే మార్చేది ఉండదు.
ఓకే. అదే.
తర్వాత ఇక ఆహారం పండించినామంటే అన్ని కూరగాయలు పండిస్తున్నాం, ధాన్యము, పప్పు, అందులో నుంచి నూనె కూడా, వేరుశనగ నుంచి నూనె కూడా తీసుకుంటున్నాం.
ఉమ్. ఓకే.
ఇక కాబట్టి ఆల్మోస్ట్
అదే.
అది మరి గానుగ ఉపయోగిస్తారా వేరుశనగకాయలు నూనె ఎలా?
సెల్ఫ్ సఫిషియంట్ అంటారు. లేదండి, అదైతే ప్రస్తుతం మిల్క్ ఇస్తున్నాము.
ఆ,
ఎందుకంటే 16 కుటుంబాల్లో మేము ఇది ఆల్మోస్ట్ చాలా పెద్ద ప్రాజెక్ట్, ఇది
అవును.
అవును.
ఒక 60 కుటుంబాల ప్రాజెక్ట్ ఇది.
ఓకే ఓకే.
సో ప్లస్ మా ఫ్యామిలీని మేము చూసుకోవాలి, వచ్చిన వాళ్ళకి ప్రచారం చేయాలి, మేము వ్యవసాయం చేసుకోవాలి, మా కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలి, బట్టలు తయారు చేసుకోవాలి, మళ్ళీ వచ్చిన వాళ్ళందరికీ ఒకరు వండుతూనే ఉంటారు కంటిన్యూగా.
అదేనండి. అవును అవునవును, కంటిన్యూ కదా. మొత్తం టోటల్ కన్స్ట్రక్షన్ ఈ టైప్గా ఇంకా.
ఇవన్నీ చేయాలి. అన్ని ఇల్లు కూడా ఇదే విధంగా ఉంటుంది, ఇదే మోడల్ ఉంటుంది అన్ని.
అంతా ఇది అంతా ఒకటే మోడల్. స్వామి, ఇది అంటే ఇస్కాన్ కాదంటున్నా కదండి మీరు, అంటే దాని వేరే శాఖ అంటారా?
ఏ శాఖ కాదండి. ఇప్పుడు ఇది మేమందరం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, మేమందరం కలిసి ఈ విధంగా చేసుకుంటున్నాం అంతే.
అవును
మేమందరం ఇస్కాన్ డివోటీస్.
అవును, ఇస్కాన్ డివోటీసే
ఓకే ఓకే.
ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్కి వెళ్తుంటే ఇస్కాన్ అంతే, అలా నేను కూడా వెళ్తాము, మేమందరం
వెళ్తాను.
అంతే.
వెళ్లే వాళ్ళం. కానీ ఇట్లా మా ఇస్కాన్లో ఉన్న సేమ్ అవే
ఇస్కాన్ గురువు గారే, అదే గురువు గారు.
సిద్ధాంతాలు ఫాలో అవుతాం.
ఓకే, సిద్ధాంతాలు సేమ్ కాకపోతే నడవడిక వేరే.
ఇస్కాన్ బ్రాంచ్ కాదు, ఇస్కాన్ బ్రాంచ్ కాదు అతను.
అంటే ఓన్గా మేము ఓన్గా చేసుకున్నాం ఇదంతా.
అదే అదే ఓన్గా మీరు.
ఇస్కాన్ నుంచి ఫండ్స్ సెట్ ప్రాబ్లం మీకు ఇంకా
అసలు ఇస్కాన్ నుంచి ఎవరికి ఫండ్స్, ఒక ఇస్కాన్ నుంచి ఫండ్స్ ఇంకో ఇస్కాన్ కూడా వెళ్ళవండి.
వెళ్ళమండి.
ఇస్కాన్ అనేది అది ఏ ఏ టెంపుల్కి ఆ టెంపుల్కి సంబంధం ఉంటుంది అంతే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఒక టెంపుల్ వాళ్ళు ప్రచారం చేస్తారు, అక్కడున్న భక్తులు ఏమైనా విరాళం ఇస్తే దాంతో టెంపుల్స్ రన్ అవుతాయి. ఇస్కాన్
అవును.
ఓకే,
అనేది ఒకరికొకరికి డిపెండెన్సీ ఉండదు.
ఓకే.
ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్.
ఏ బ్రాంచ్ ఎందుకంటే ఇస్కాన్ అనేది ప్రచార కేంద్రం, ప్రచారం చేసే రన్ అవుతుంటుంది.
మధుర పురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణ.
అదే ఆ పంచలోహం ఉంది కదండి, ఆ పంచలోహ పాత్ర దాంట్లో కర్రలు ఉపయోగిస్తే ఆ పైప్స్ నుంచి ఆ పొగ అనేది వెళ్ళిపోతుంది.
ఆహా.
ఇప్పుడు ఇది రిపేర్ జరుగుతుంది, దాని మీదనే పాత్ర ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇంకా
ఆ.
ఓకే,
కర్రలు ఇటువైపు పెడితే ఆ పొగ అంతా బయటకు వెళ్ళిపోతుంది.
బయట
ఓకే
సో ఈ ప్రకారంగానే మళ్ళీ సాయంత్రం ప్రతి రోజు అలికేస్తాము.
ఓకే.
ఇక్కడ మనం పండించిన కూరగాయలే అందరికీ.
ఇక్కడ వంట చేసుకుంటారు.
అంతే. సేంద్రియ పద్ధతి.
సేంద్రియ వ్యవసాయం.
అవునండి, పూర్తిగా ఎడ్లతోటే. 18 పుస్తకాల్లో ఉంటుంది ఇది. దీన్ని శ్రీమద్ భాగవత మహాపురాణం. మేము ఎలా జీవిస్తున్నాం, మీరు అలా జీవించడానికి ప్రయత్నించండి.
రామ హరే కృష్ణ. అది కూర్మాం గ్రామం. సరళ జీవనం, ఉన్నత చింతన అనేదే వాళ్ళ లక్ష్యం. వాళ్ళు ట్యాపులు వాడరు, బావినీళ్ళు మాత్రం వాడతారు. కరెంటు వాడరు, దీపాలు మాత్రం పెట్టుకుంటారు.
నగర జీవితం నిషిద్ధం, పల్లె జీవితం ప్రశాంతం అనేది వాళ్ళ వాదన. ఏ రకమైనటువంటి సెల్ ఫోన్లు కానీ రేడియేషన్ సంబంధించినటువంటి వస్తువులు కానీ వాళ్ళు ఏమీ వాడరు. వాళ్ళు ప్రశాంతంగా వారి పంటలను వాళ్ళే పండించుకొని వాళ్ళు తినాలనేది వాళ్ళ ఉద్దేశం. ఏ ట్యాప్ వాడకుండా బావిలో నీళ్ళు మాత్రమే తోడుకుంటూ ఉపయోగించుకుంటారు. ఏ ఎరువులు వాడిన పంటలు మాత్రమే వాళ్ళు తింటారు. అటువంటి జీవనానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఐదు కుటుంబాలుగా ఇక్కడ ఉద్భవించి తర్వాత 15 కుటుంబాలుగా పెరిగాయి. వారి పనులు వాళ్ళే చేసుకొని వాళ్ళు తదనంతరం వాళ్ళకు వచ్చే వారసులను కూడా ఈ సంస్కృతి సంప్రదాయాలకి వాళ్ళు అలవాటు చేస్తున్నారు. మన భారతదేశంలో పూర్వీకులు ఎలాగైతే జీవించారో అదే జీవన విధానం, ఏ టెక్నాలజీ ఉపయోగించకుండా బతకాలనేదే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. వాళ్ళు ఎంత